Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నాం.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా.
ఈరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm NV Sastry, marriage bureau MD.
Marriage నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. <laughs> ఇదిగో.
ఇదేంటి?
ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇంకో 2 కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండి.
ఏమండి శేషారత్న గారు, బాగున్నారా? మీ జనరేషన్ కావాలండి, బాగానే ఉంటారు. మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా?
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను.
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా? అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కొట్లే సంతోషించిన బామర్ది.
ఏయ్ ఏంట్రా అన్నావు?
నేనేమన్నాను బామర్ది?
అదిగో మళ్ళీ నేను నీకు బామర్ది ఏంట్రా భ్రష్టుడా?
మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది. పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి?
అవునరా, నాకంత ఆలోచన రాలేదు.
ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఇక్కడ కాదు, నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది, నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటుంది ఎదబ్బా. హలో బాబు, how do you do?
ఎవడీడు అనుకుంటున్నారు కదండి.
ఆయన అలా ఏమనుకోవట్లేదు, నువ్వు నోరు మూసుకో. నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని.
ఓ మీరా? మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది, మీరు రాలేదేంటండి?
వచ్చాను బాబు, వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు, ఇంతలో తమరు మిస్ అయ్యారు.
ఓకే, మీరు ఎప్పుడు ఇదే గెటప్లో ఉంటారండి?
Yeah,
నేను ఇంకా శాస్త్రి గారు అంటే పంచ పిలక జంజం లాంటి ఎక్స్పెక్ట్ చేశాను.
that the old culture. Nowadays nobody wear that type of dress.
తెలుగులో ఆడవచ్చు కదా, మాకు కూడా అర్థం అవుద్ది.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం అవ్వట్లేదు. హా, what else Babu, how is that girl?
ఓహో,
She's good, looking very pretty, but physical beauty is not important to me. And one more thing, I want to know about her likes, dislikes, hobbies, etcetera etcetera.
దోలు తీరిందా అండి?
బాగా బాబు, ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం.
అదేంటి, తనకి నేను నచ్చానో లేదో?
ఇండియాలో పెళ్లికి మగాడిష్టం ఇంపార్టెంట్ బాబు, ఆడపిల్ల ఇష్టానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏ ఉండదు.
నో, నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు. నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి. అట్ the same time తన గురించి నేను, నా గురించి తను తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి.
<laughs> అలా అంటారా? సరే, మీ ఇష్టం.
శంకరా, ఎక్కడో పాము బొస్స కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుడు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటారు.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చేది కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
శిలక గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు సత్యవతి నా టైపా?
చాలా బాగుందండి
ఊరా?
మీ నవ్వు. మీరు కూడా నవ్వుతారని, నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది. What's that game?
అది గేమ్ కాదు, కుండల్ని తయారు చేస్తున్నాడు.
Oh lovely. Excuse me, నేను కూడా ఓ పాట తయారు చేయొచ్చా?
రాధమ్మ గారు ఎవరండి ఈయన?
ఆయన
మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా?
మా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి.
అలాగా అండి, అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు?
నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
అయితే మీరు కుండలు ఏం చేయగలరు?
మీరు చేయడం చూసాగా, ట్రై చేస్తాను.
సరే చెయ్యండి.
సారీ, ఏదో అనుకున్నాను, కుండలు చేయడం చాలా కష్టం అండి. మీరేంటి చాలా ఈజీగా చేసేస్తున్నారు.
ఎవడి పని వాడికి సులువే కదండి.
You're right. అవును, దీని రేట్ ఎంత?
కుండ 10.
వాట్, ఇంత కష్టపడి చేసి 10 రూపాయలకి అమ్ముతారా? నో నో, హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్కి వాల్యూ ఎక్కువ. మినిమం 10,000కి అమ్మాలి.
అలాగండి, అయితే మీకే అమ్ముతా, ఓ 4 కుండలు తీసుకోండి బాబు.
ఇదిగో కృష్ణవేణి, కృష్ణ, నా మాట వినవే ప్లీజ్.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది కాదే.
నిన్నేగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీని?
నిన్న పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు. ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీని.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికి చచ్చి తీసుకెళ్లారు కదా, అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
ఏండే బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు. జీతం తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదవా.
Sir, money?
ఎంత?
$20.
అంటే ఎంత మనకు తెలీదు, ఈ జేబులోనే తీసుకో.
Thank you, sir.
మంచిది, వెళ్ళరా, కారు జాగ్రత్త తోలు. అక్క అక్క, I going Hyderabad.
Yeah.
Ticket ఎక్కడ ఇచ్చింగ్?
Ваш билет?
Ticket itching
Извините, я не знаю.
చాలదా? పాపం ఈడు కూడా మళ్ళీ కొత్త అనుకుంటారు. అయ్యి బాబాయ్ తలిపేసిందండి. అయ్యి ఆటోమేటిక్. అండి అండి, ఈ Ticket ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
Yes? What?
ఈ టికెట్ ముక్కెత్తే ఇంకో టికెట్ ముక్కెత్తారంటగా.
Sorry, I don't understand.
అమ్మా అమ్మా, Ticket booking counter ఎక్కడమ్మా?
Yeah. Sorry, we don't know. Cannot understand.
చూడటానికి అందరూ చదువుకున్న వాళ్ళ ఉన్నారు, ఒక్కరికి కూడా తెలుగు రాదు. ఏం ఊరు ఏం పాడు.
ఇప్పుడే సింగపూర్లో దిగాను. కనెక్టింగ్ ఫ్లైట్కి ఇంకా గంట టైం ఉందే.
దొరికాడు ఈడెవడ మన తెలుగుడే.
దిగ్గానే ఫోన్ చేస్తానే.
నమస్తే బెదరు,
నమస్తే.
నాకు నమస్తే చెప్తావేంట్రా?
అది వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నీ హైదరాబాద్ వెళ్ళాలండి.
నిన్ను పర్మిషన్ ఎవడు అడిగారా?
అబ్బా, నిన్ను కాదు,
ఈ టికెట్ ఎత్తే ఇంకో టికెట్ ఇస్తారంట కదండి, ఎక్కడండి?
కౌంటర్లో.
కౌంటర్ ఏంట్రా? నీకేమైనా మెంటలెక్కిందా?
ఇక్కడ నన్ను ఒకడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు. నేను తర్వాత ఫోన్ చేస్తాను, పెట్టి. ఏంటయ్యా నీ అల్లరి?
ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్లో లాడ్జింగ్ నాకు వద్దండి, టికెట్ ఇస్తే చాలు.
బోర్డింగ్ పాస్ ఇస్తారు. అదే ఇస్తారు, వెళ్ళా కౌంటర్లో తీసుకో.
Thanks బెదరు.
నేను లగనంటే లగను, ఎందుకు లగాలి?
Sir, this is not your seat.
నాటు లేదు, సీటు లేదు, అందుకని ముందు వచ్చి కూర్చున్నాను. ముందు సీట్ కాలితే ముందు వచ్చి కూర్చోాలి, కూర్చున్నాను. ల్యాప్టాప్ ఏంటి?
Show me your boarding pass, sir.
అంటే ఏంటి, టికెట్ లేకుండా ఎక్కేసావనా? మేము టికెట్ తీసాం, ఇదిగో కాల్తే చూసుకో.
Sir, your seat number is 16F. That one. Go and sit there.
చిచి, విమానాల కంటే మా ఎర్ర బస్సులే బెటర్, కూర్చుంటే లాపరావు.
ఇటు వస్తున్నాడు. కొంపది సీసీటీ కాదు కదా.
బెదరు
ఏంటి అరుపు? కాస్త మెల్లగా మాట్లాడు.
నువ్వు కూడా హైదరాబాదేనా? చెప్తే నీ కూడా వచ్చేవాడుగా.
వస్తావనే చెప్పలేదు.
This is your seat.
ఓ, మా బెదర్ పక్కన ఇచ్చారా, మరీ మంచిది. ఏంటి బెదరు, టీవీయా? ఏది ఓ జెమినీ టీవీ ఈటీవీ పెట్టు, చూసి చాలా రోజులైంది.
ఇది టీవీ కాదు, ల్యాప్టాప్.
ఆహా,
Ladies and gentlemen, please fasten your seatbelts. Flight will take off now.
ఏంటంటుందా ఎర్రతోల్ది?
Flight take off అవుతుంది, సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది.
బెల్టా? మనకు అలాంటి అలవాట్లేవు, మనంతా మొలతాడే.
బెల్ట్ పెట్టుకోమంటుంది, ప్యాంట్ కాదు, సీట్కి.
ఓహో,
అవును, ఆ కట్టేంటి?
ఇది కట్టు కాదు, డబ్బు మూట.
డబ్బు మూట?
విమానాల్లో జేబు దొంగలు ఉంటారని ఇక్కడ కట్టా. మీరు కూడా కట్టుకోండి, సేఫ్టీగా ఉంటది. అయ్య బాబాయ్, ఆ మాటలేంటి అంత చిన్న అయిపోయి?
ఒరేయ్, నన్ను చంపకురా.
కోప్పడికి బెదరు, మొదటిసారి విమానం ఎక్కాను కదా, తెలియక అడుగుతున్నాను.
ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు? మన సునామీలో కొట్టుకొచ్చావా?
ఆహా, లాంచ్లో వచ్చాను.
దాన్ని లాంచీ అనరు, షిప్ అంటారు.
అదే అదే. బెదరు, ఇది వస్తుంది ఎలాగా?
వస్తే పోసుకునిరా, దానికి కూడా నన్ను అడగల?
పైనుంచి వెళ్తుంది కదా, కిందకి వెళ్ళి ఎలా పోసుకురావాలా అని. ఆ డ్రైవర్ని ఆపమంటే కొంత తాపుతాడు రోడ్డు పక్కన.
వెనక టాయిలెట్ ఉంది, వెళ్ళు.
ఓ, ఆ ఏర్పాట్లు కూడా చేశారా? పోన్లే. బెదరు, పైనుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా, ఎలాగా?
వర్షం అనుకుంటారులే, వెళ్ళు.
సర్లే. అమ్మయ్య, వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరి నుంచి కూర్చుంటారు, ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు.
ఇదెందుకు?
ఇది కొత్త జేబు మళ్ళా కొత్త చూస్తుండే వచ్చేస్తాను. లక్కీగా మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది, లేకపోతే బాగా బోర్ కొట్టేసింది కదండి.
అవునవును, నా అదృష్టం కొద్దీ తగులుకున్నావు.
బెదరు, ఇది ఇక్కడ పోసుకోవచ్చా?
హ్యాపీగా పోసుకోవచ్చు, అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, వెళ్ళు.
కాస్త నా పెట్టి చూస్తా ఉండండి, ఇప్పుడు వచ్చేస్తాను.
వీడొచ్చాడంటే మళ్ళీ తగులుకుంటాడు, జంప్ అయిపోవడం బెటర్.
Ticket ticket ticket. Master గారు ఎక్కడికి?
రాజమండ్రి 2 టికెట్లు, నాకోటి మా పెళ్ళంగారి కోటి.
ఇగో అమ్మా, మీరు ఎక్కడికి?
కంటిన్యూస్గా 3 days dieting చేసి జాగింగ్ చేసేంత వీక్నెస్ వచ్చేసింది. ఆ నసగడతో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళొచ్చు.
ఏంటి సార్ వెతుకుతున్నారు?
ల్యాప్టాప్ కనిపించట్లేదు.
ఎక్కడ పెట్టారు?
ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్. ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటానుగా.
ఎక్కడైనా మర్చిపోయి ఉంటారేమోనని.
ఎస్, ఆ నసగాన్ని వదిలించుకునే హడావిడిలో ఎయిర్పోర్ట్లోనే మర్చిపోయాను.
అయితే ఈ పాటికి కూడా మడతెట్టేసి ఉంటాడు.
వెళ్ళినా దొరకదంటారా?
ఇది అసలే హైదరాబాద్, ఖచ్చితంగా దొరకదు.
ఛా, తన ఫొటోస్ అన్ని మిస్ అయ్యాయి.
Right right.
Hold on, hold on, hold on.
ఈ దరిద్రుడు ఇక్కడ కూడా తగలడ్డాడే.
బ్రదరు, ఇక్కడ ఉన్నావా? ఎయిర్పోర్ట్ లో పిలిచినా వినిపించుకోకుండా టాక్సీ ఎక్కేసావు. నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో ఆ టాక్సీ వెనకాల పరిగెట్టలేక చచ్చాను అనుకో.
ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరీ నన్ను తగులుకోవాలా?
చాచా, అంతకాదు బెదరు, నీ మడత టీవీ అక్కడ మర్చిపోయావు, నీకు ఇద్దారని.
Thank you.
చా, మళ్ళా మనకు thanks ఏంటండి.
బాబు నువ్వు వస్తున్నావా దిగుతున్నావా?
ఇది ఎక్కడికి వెళ్తుందండి?
రాజమండ్రి.
అయ్యి బాబాయ్, నీకు కూడా రాజమండ్రి వెళ్ళాలండి బాబు. ఓ టికెట్ బొక్కెట్టండి.
డబ్బులు.
ఉండు, నేను ఇస్తాను డబ్బులు.
భలేవారే, మీరేవటం ఏంటి? ఇదిగోండి.
బ్రదర్ రా, సీట్ ఖాళీగానే ఉంది.
పర్లేదండి, వెనకాల కూర్చుంటా, మళ్ళీ మీకు ఇబ్బంది.
ఇబ్బంది ఏం లేదు, రా కూర్చో.
Right right.
ఆ ఏడీనా?
ఎక్కడున్నానే?
నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఎవత్తది?
మిస్అండర్స్టాండ్ చేసుకోకే, సడన్ బ్రేక్ చేసేసరికి ఎగురొచ్చి పాపల్లో పడ్డాను అంతేగాని.
బాబు అందరు దిగండి.
ఎందుకు ఉంటేలుకా?
కాదు, రోడ్డు గడ్డంగా చెట్టు పడింది, తీయాలి. రండి రండి రండి. రండి అమ్మా దిగండి. ఓహో చెట్టు, రండి రండి పట్టుకోండి. అమ్మో చాలా పెద్ద చెట్టు, రండి పట్టుకోండి.
పట్టండి.
జాగ్రత్తగా లేపండి అందరూ, లేపండి లేపండి. లాగండి. అయ్యి లేపండి. ఏంటమ్మా అత్యలితే అట్లా బస్సు ఆపడానికి రోడ్డు అడ్డంగా చెట్టు పెట్టాలా? సీట్లు ఖాళీగా లేవు.
ఓరు వెర్రినా లెదర్ బ్యాగు, మేము బస్ ఎక్కడానికి రాలేదు, మిమ్మల్ని దోచుకోవడానికి వచ్చాం.
ఏమే ఎక్కడున్నావా?
మర్యాదగా మీ దగ్గర ఉన్న నగలు నాకు తెవ్వండి. పిచ్చి పిచ్చి వేషాలు వేశారో మిమ్మల్ని లేపేస్తాం. బ్యాగి జేబులో ఏమైనా ఉన్నాయా?
బాబు బాబు ఈయన కమిషన్ డబ్బులు బాబు. ఇస్తాను ఇస్తాను, తీసుకో తీసుకో.
ఏమే నువ్వు ఎప్పటి నుంచో గొలుసు చేయించుకుంటారని ప్రాణం తీస్తున్నావు కదా, ఇదిగో ఈ డబ్బులతో గొలుసు చేయించుకో.
ఇప్పుడు ఎందుకండి, మీ దగ్గరే ఉంచండి. బాగా టైట్ గా ఉందన్నారుగా, తర్వాత చేయించుకుంటాను.
అక్కర్లేదా, నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి, నీ దగ్గర ఉంచవా?
మీరేం ఖర్చు పెట్టరు, మీ దగ్గరుంటే ఏటీఎం లో ఉన్నట్టే ఉంచండి.
నా దగ్గర వద్దు, నీ దగ్గరే ఉంచు.
మీ దగ్గరే ఉంచండి.
నా దగ్గర ఉంచుతాలే, ఏమనైతే
ఇంకా 2 బస్ టికెట్లు మాత్రం ఉన్నాయి.
చెకింగ్ వాళ్ళు వస్తే చూపించుకో.